నా పేరు చిలుకపల్లి శ్రావణ్ కుమార్, ఖమ్మం నగర ఇండియన్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో యంగ్ ఇండియా బోలో సీజన్ 5 పేరుతో జరిగే దేశవ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమాన్ని మన ఖమ్మం జిల్లాలో ప్రారంభించడానికి ముందుగా వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఖమ్మం జిల్లాలో ఈ ప్రోగ్రాం కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు మన ఇక్కడ పాల్గొన్న జిల్లా అధ్యక్షులు ఎడ్లపల్లి సంతోష్ గారు, ఖమ్మం జిల్లా జనరల్ సెక్రటరీ కస్తాల క్రాంతి కుమార్ మరియు నెల్లూరు ఉపేందర్ గారు, ఖమ్మం నగర ఉపాధ్యక్షుడు సైదర్రావు గారు, పాలేరు అసెంబ్లీ అధ్యక్షుడు బానోత్ కిరణ్ గారు, వైరా అసెంబ్లీ అధ్యక్షుడు గరిడేపల్లి కిషోర్ గారు, పాలేరు అసెంబ్లీ జిఎస్ గుగ్గుల సురేష్ గారు, నెలకొండ మండలం ఉపాధ్యక్షుడు కోటేష్ గారు, రఘునాథపాలెం మండలం ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు ఈశ్వర్ సాయి గారు, వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత ఈ మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఇంకా ముందంజ వేయాలని, ఫ్యూచర్లో చాలా ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా జిల్లా అధ్యక్షులు సంతోష్ గారిని కోరుకుంటున్నాం.
ఆధ్వర్యంలో నిర్వహించే మీడియా సమావేశానికి వచ్చేసిన మీడియా సోదరులకి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో 2014 నుండి యువత ఎదుర్కొంటున్న సమస్యలపై యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యంగ్ ఇండియా కే బోల్ ప్రధాన ఉద్దేశం ఇందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువతే కాకుండా దేశవ్యాప్తంగా వివిధ పార్టీలకు సంబంధించిన యువకులు, అలాగే న్యూట్రల్గా వాళ్ళ భావాలను వ్యక్తపరిచే యువకులందరూ కూడా పెద్ద ఎత్తున యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని యూత్ కాంగ్రెస్ అధినాయకత్వం కల్పించింది. గత 4 సీజన్లో దేశవ్యాప్తంగా అనేక మంది ఈ యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి యువత దేశంలో ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మరి ఒకసారి దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం 2014 నుండి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశానికి వెన్నుముకైనటువంటి యువకులని ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. యువతకి ప్రతి ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి కనీసం వాళ్ళు చెప్పిన దాంట్లో 30% కూడా ఇంప్లిమెంట్ కాకుండా దేశవ్యాప్తంగా నిరుద్యోగ యువకులు, యువత అందరూ కూడా ఈరోజు గ్రాడ్యుయేట్లు చేసి, పీజీలు చేసి, పట్టాలు చేతబోని ఉద్యోగాలు లేక, ఉపాధి కల్పనకు సహాయం లేక కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగ యువకుల పక్షాన వ్యవహరిస్తున్న ద్వంద్వ వైఖరితో ఈరోజు కొన్ని లక్షలాది మంది యువకులు మత్తుకు బానిసవుతూ ఈరోజు అనేక నేరాలకు పాల్పడటం జరుగుతుంది. ఈ నేరాలలో పెద్ద ఎత్తున యువత పైన నమోదైనటువంటి ప్రతి కేసులో కూడా చాలా వరకు గ్రాడ్యుయేట్ యువత ఈరోజు స్నేక్ స్టాకింగ్ అయితేంది, గంజాయి, కొకైన్ ఇలాంటి మత్తు పదార్థాల కేసులలో అయితేంది, లేదంటే మహిళలపై జరిగే అగాత్యాలపైన అయితేంది, ఇలాంటి అనేక మంది యువకులు కూడా ప్రభుత్వం నుండి ఉద్యోగ కల్పన లేక, ఉపాధి కల్పన లేక గ్రాడ్యుయేట్ చేసి ఏం చేయాలో తోచిన పరిస్థితుల్లో ఉంటూ మత్తు పదార్థాలకు బానిసలైపోయి అనేక నేరాలలో పార్టిసిపేట్ చేస్తున్నట్టు కూడా ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి సర్వే సంస్థ కూడా ఈ భారతదేశంలో ఒక సర్వే నిర్వహించి ఆ సర్వేలో తెలిపింది. ప్రపంచ దేశాలలో అన్నిటికంటే కూడా మన భారతదేశంలో యువత పెద్ద ఎత్తున ఉన్నా కానీ ఆ యువకులకు కేంద్ర ప్రభుత్వం సరైన రూపంలో వాళ్ళని నువ్వు ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ చేయకపోవటం వల్ల పెద్ద ఎత్తున యువత ఈరోజు ఆందోళన చెందుతున్నారు. ఈ యువత ఆందోళనలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం దృష్టికి, వివిధ రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకురావాలనే ప్రధాన ఉద్దేశంతో ఈరోజు యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమాన్ని మరొకసారి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రధానంగా ఎజెండాగా యూత్ కాంగ్రెస్ తీసుకుంది ఏంటంటే నౌకరి దేవ్ నిషా నహి అనే ఒక స్లోగన్ తోటి మాకు ఉద్యోగాలు కల్పించండి, మత్తు కాదు అనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఒక స్లోగన్ తోటి యంగ్ ఇండియాకు బోల్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోతో పాటు అనేక విధాలుగా యువతకు సంబంధించిన సజెషన్స్, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సిన ఏదైతే యువతకు సంబంధించిన పథకాలు ఇంప్లిమెంటేషన్ కోసం కూడా వాళ్ళు సజెషన్స్ చేయొచ్చు. వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క థాట్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవడం కోసం ఈ యంగ్ ఇండియాకే బోల్ అనే ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యంగ్ ఇండియాకే బోల్ అనే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా ఈ జిల్లాలో ఉన్న యువకులందరినీ కూడా కోరుతున్నాను. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క యువకుడిని కోరుతున్నాను. మీ యొక్క ఐడియాలజీని, మీ యొక్క ఉద్దేశాలను ఈ యువతకు ఎలా ముందుకు పోవాలి, భవిష్యత్తు ఎలా నిర్మించుకోవాలనే దాంట్లో మీ సలహాలు, సూచనలు యంగ్ ఇండియాకే బోల్ ద్వారా ఇవ్వాలని చెప్పేసి ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువతి యువకులను మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ యంగ్ ఇండియాకే బోల్ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా ఇది రెండు స్థాయిలలో నిర్వహించడం జరుగుతుంది. ప్రథమంగా మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మనం మన మొబైల్లోనే విత్ ఐవైసీ యాప్లో డౌన్లోడ్ చేసుకొని విత్ ఐవైసీ యాప్లో పైననే పోస్టర్ కనిపిస్తుంది, యంగ్ ఇండియాకే బోల్ అని చెప్పేసి ఇలా ఒక పోస్టర్ కనిపిస్తుంది. ఆ పోస్టర్లో క్లిక్ చేసి ఆ లింక్ మీద క్లిక్ చేసి వాళ్ళ పేరు, డీటెయిల్స్ మొత్తం ఇచ్చుకొని 1 మినిట్ వీడియో చేసి వాళ్ళ దాంట్లో సబ్మిట్ చేస్తే ఎవరు సబ్మిట్ చేసిన దాంట్లో వాళ్ళ భావాలు బాగుంటాయో అది దేశంలోనే కానీ రాష్ట్రంలోని యువతకు అవకాశాలు పెంచడానికి ఉపయోగపడుతుందో వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళని మళ్ళీ రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి కార్యక్రమానికి పిలవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర స్థాయిలో జరిగే కార్యక్రమంలో మొదటి వచ్చిన వాళ్ళని, అంటే పార్టీలకు అతీతంగా మొదట జరుగుతుంది కాబట్టి పార్టీలు ఫస్ట్, సెకండ్, థర్డ్ అండ్ మహిళ అనే ప్రత్యేక కేటగిరీగా 4 కేటగిరీగా డివైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, సెకండ్ వచ్చిన వాళ్ళకి 7,500 రూపాయలు, థర్డ్ వచ్చిన వాళ్ళకి 5,000 రూపాయలు. అలాగే ప్రత్యేకించి మహిళలను ప్రోత్సహించాలనే ప్రధాన ఉద్దేశంతో మహిళలకి ఒక ప్రత్యేకమైన బహుమతి ఏర్పాటు చేస్తూ ఈ బహుమతిలో 7,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ మూడు ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతుల్లో కూడా మహిళలు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళని కేటాయించడంతో పాటు మళ్ళీ ఒక ప్రత్యేకమైన బహుమతిగా 7,500 రూపాయలు వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. అలాగే ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ జాతీయ స్థాయిలో ఢిల్లీలో జరిగే కాంపిటీషన్కి వాళ్ళని తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ ఢిల్లీలో జరిగే కాంపిటీషన్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసి వాళ్ళ భావాలను, వాళ్ళ గళాన్ని దేశ ప్రజలకి, దేశంలో ఉన్న యువతకి వినిపించిన సందర్భంలో అందులో కూడా మొదట వచ్చిన వాళ్ళకి 50,000, 75,000 రూపాయలు, అలాగే సెకండ్ వచ్చిన వాళ్ళకి 50,000 రూపాయలు, అలా థర్డ్ వచ్చిన వాళ్ళకి 35,000 రూపాయలు ఇవ్వడంతో పాటు మహిళలకు కూడా ప్రత్యేకించి మళ్ళీ 40,000 రూపాయలు మళ్ళీ అక్కడ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా దేశంలో ఉన్న యువకులు అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి వాళ్ళ ఐడియాలజీని, వాళ్ళ భావాలని, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని, ఈ దేశంలో ఉన్న యువత ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలకుల దృష్టికి తీసుకురావాలనే ప్రధాన ఉద్దేశమే యంగ్ ఇండియాకే బోల్ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం. ఇలా అలాగే ఆ పార్టీ ఎదురుగా ఉన్న వాళ్ళకి ప్రైజ్ మనీలు ఇవ్వడంతో పాటు యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీలో కొనసాగి వాళ్ళ గళాన్ని వినిపించాలనుకున్న వాళ్ళకి యూత్ కాంగ్రెస్లో రాష్ట్ర స్పోక్స్ పర్సన్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ భావాన్ని, ప్రభుత్వ వ్యతిరేక విధానాలని తెలియజేసే విధంగా వాళ్ళని స్పోక్స్ పర్సన్ అనే పదవి ఇవ్వడం జరుగుతుంది. ఇది డైరెక్ట్ ఎటువంటి లేదు, ఇక మీకు ఎటువంటి రికమెండేషన్లు, ఎటువంటి ఇది అవసరం లేదు. డైరెక్ట్ ఈ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి యూత్ కాంగ్రెస్లో రాష్ట్ర స్పోక్స్ పర్సన్గా, జిల్లా స్థాయిలో కూడా జిల్లా స్పోక్స్ పర్సన్గా మిమ్మల్ని ఎన్నుకోవడం జరుగుతుంది. మీరు జిల్లా స్థాయిలో జిల్లా కాంగ్రెస్ ఆఫీస్లో కానీ, రాష్ట్ర స్థాయిలో గాంధీ భవన్లో కానీ మీ యొక్క భావజాలాన్ని, మీ యొక్క గళాన్ని ప్రజలకు తెలిసే విధంగా, యువతకు తెలిసే విధంగా, యువతకు న్యాయం జరిగే విధంగా ఉండాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క యువకులు కూడా యంగ్ ఇండియా బోల్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ జిల్లాలో కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా అసెంబ్లీ పట్టణ వివిధ కార్యవర్గ సభ్యులందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఈ యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున యువత దృష్టికి తీసుకుపోవాలి. ఏదైతే యూనివర్సిటీస్, కాలేజ్ లెవెల్లో యువత ఎక్కడైతే గ్రంథాలయాలు, యువత ఎక్కడైతే ప్లే గ్రౌండ్స్లలో ఉండే కాడికి వెళ్ళి పెద్ద ఎత్తున వాళ్ళకి తెలియజేసి యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమంలో వాళ్ళందరినీ కూడా భాగస్వాములు అయ్యే విధంగా మా యూత్ కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి జిల్లా మొత్తం కూడా ప్రతి ఒక్క యూత్ కాంగ్రెస్ కార్యకర్త ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వాళ్ళందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులు కూడా ఈ మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని కూడా మీ ద్వారా జిల్లాలో ఉన్న యువత అందరికీ తెలిసే విధంగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం నౌకరితో నిషా నహి అనే ప్రధాన ఉద్దేశ కార్యక్రమంతో దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల వ్యవహరిస్తున్న విధానాలను జనాల్లోకి తీసుకుపోవాలనేది ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి అనేక సంస్థలను ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ ఆ వచ్చే అరకొర ఉద్యోగాలను కూడా మనకు లేకుండా ప్రైవేట్ సెక్టార్లో పెట్టుకుంటూ నిరుద్యోగ యువకులు కడుపులు కుడుతున్న విధానాలని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, నిరుద్యోగ యువకుల బాధలను జనాలకు తెలియజేయాలని, ప్రభుత్వానికి తెలియజేయాలనే ఒక ప్రధాన ఉద్దేశమే యంగ్ఇండియా కే బోలో.